భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలో కోయంగూడ పంచాయతీ పరిధిలో సరైన అనుమతి పత్రాలు లేకుండా బ్యాచింగ్ ప్లాట్స్ ఏర్పాటు చేసి దందా కొనసాగిస్తున్నారు అనే సమాచారం మేరకు బ్యాచ్ ప్లాట్స్ వద్దకు చేరుకున్న రెవెన్యూ అధికారులు తప్పుడు వే బిల్లులతో అక్రమ ఇసుక నిల్వ చేసి బ్యాచింగ్ ప్లాంట్ను కొనసాగిస్తున్నారని, అదేవిధంగా బ్యాచింగ్ ప్లాంట్ నడిపేందుకు సరైన అనుమతులతో కూడుకున్న పత్రాలు కూడా లేకపోవడంతో బ్యాచింగ్ ప్లాంట్ పైన అక్రమ ఇసుక తోలకాల పైన చర్యలు తీసుకున్నట్లుగా తెలియజేసిన రెవెన్యూ సిబ్బంది.
సార్ ఒక నిమిషం అన్న,
నాకు ఐటీసీ నుంచి వచ్చిన బిల్లు కూడా ఉంది.
ఆగున టీవీ అడిగానా?
ఆయన ఒక్కసారి అన్న చూడండి అన్న, ఇప్పుడు మీకు తెలుసు కదా ఎక్కడ పాయింట్ అయితే ఎక్కడ వేయాలని మీకు తెలుసు.
రాత్రి 1 గంటల వరకు ఒక బొచ్చ ఉసుకలేదు. పిఓ గారిని అడిగానా?
సో దాని ప్రకారంగా ఉండాలి.
టైం కూడా ఉంటుంది.
ఎక్కడ లోడింగ్ అయితే అన్లోడింగ్ ఎక్కడ అక్కడే కావాలి,
సార్ ఇది కాదు ఇప్పుడు వుడ్ యార్డ్లోకి మేము 70
అంతే.
అంతేగాని వేరే లేదంటే అది సీజ్ చేయాల్సిందే.
అది కాదు సార్, నేను చెప్పేది రెండు బళ్ళు మాకు వచ్చినాయి, అన్లోడ్ చేసాం. వుడ్ యార్డ్లోకి ఒక 170 బళ్ళు కొట్టాం. ఏది ఇక్కడ వుడ్ యార్డ్లోకి ర్యాండీలతోటి, ఐటీసీలోకి ర్యాండీలు ఏందో రానీరు. అక్కడ ఉండి చెక్ చేసుకోండి. గేట్ కాడికి పోదాం, ఇప్పుడు రండి గేట్ కాడికి పోదాం. 70 బళ్ళు అక్కడ కొట్టాం. అక్కడ నుంచి తీసేయమన్నారు ఇసుక. అక్కడ నుంచి ఇక్కడికి డంప్ చేసాం. ఏదో ఐటీసీ పర్మిషన్ తోటి.
ఐటీసీ
హలో,
పర్మిషన్ లేకుండా అసలు ఇసుక
హలో, పర్మిషన్ లేకుండా బ్యాచ్ బయట ఎందుకు పెడతారు?
మరి అదే కదా, లేదు.
ఎవరన్నారు పెడతారని? నేను ఇచ్చానన్నా పేపర్లు, నా కాడ ఉన్నాయి పేపర్లు, ఇప్పుడే తెస్తా.
ఇవ్వటం కాదు, పొల్యూషన్ ఇచ్చారన్నా.
ఒక నిమిషం లెటరే ఉందన్నా.
టిఎస్ఐ పాస్ లెటర్ చూపెట్టన్నా. టిఎస్ఐ పాస్ లెటర్ చూపెట్టు.
బ్రదరు, నువ్వు అప్లై చేసుకునేది వేరు, వాళ్ళు ఇచ్చేది వేరు.
ఏ అనిల్, పర్మిషన్ లెటర్ చూపి. ఏమండి?
మిగతా ఏమీ లేదు, పొల్యూషన్ మాత్రమే ఉంది మీకు, మిగతా ఏ పర్మిషన్ లేదు.
హలో, పొల్యూషన్ కంట్రోల్ నుంచి పర్మిషన్ తెచ్చారు.
పొల్యూషన్ మాత్రమే ఉంది అన్న. పొల్యూషన్ పర్మిషన్ ఎవరైనా ఇస్తారన్నా?
హలో,
పొల్యూషన్ పర్మిషన్ ఎవరైనా ఇస్తారన్నా?
ఏమండి, మీకు పర్మిషన్ కంట్రోల్ పర్మిషన్ లెటర్లు ఇచ్చాం కదండి. అదేగా మాకు పర్మిషన్ పెట్టుకోమని ఇచ్చింది. ఇంకో పేపర్ కూడా ఇచ్చానండి మీకు.
పొల్యూషన్ వేరు,
పొల్యూషన్ కంట్రోల్ వేరు, ఇంకోటి కూడా ఇచ్చానండి మీకు.
ఒక్క ట్రక్ ఇసుక తేవాలంటే ఇందరి మీటింగ్ పర్మిషన్ లేదు. 60 లారీలు ఉసుకెట్టు వచ్చింది. ఆ 70 లారీలు ఇప్పుడు అడిగిపోతే దాడెత్తింది ఆడెత్తింది.
ఇది పక్క అక్రమ ఇసుక అని మా దృష్టికి వచ్చింది కాబట్టి మేము దీన్ని సీల్ చేస్తూ పంచనామా ద్వారా మా ఎంఆర్ఓ గారికి నేను రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను.
ఇచ్చినటువంటి బిల్లు
ఇచ్చిన బిల్లులు కూడా చూశాను కానీ వెరిఫై చేశాను, అవి కరెక్ట్ కావు. ఉంది లోడింగ్ ఒక దగ్గర ఉంది. ఇది ఖమ్మం మణుగూరు నుంచి లోడ్ అయింది. దాని అడ్రస్ డెలివరీ అడ్రస్ ఖమ్మం ఉంది. 18వ తారీఖు ఉంది, 6వ తారీఖు ఉంది, అట్లా నానా డేట్స్ మీద ఉన్నాయి కాబట్టి ఇది తప్పు. బిల్లులు అనేది తప్పు చూపెట్టారు, బిల్లులు అనగానే చూపెట్టారు కానీ అవి ఎటువంటి కరెక్ట్ బిల్లులు కావు. నేను క్లియర్గా చూశాను.
సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడు మీకైతే అనుమతి ఉంది.
దానివల్ల ఇప్పుడు ఆ సంబంధిత స్టోర్ కీపర్ గారిని కూడా అడిగితే ఆయన ఉందండి ఇచ్చానని అంటున్నారు, కానీ రికార్డెడ్ కావాలని నేను అడగటం జరిగింది. ప్రస్తుతం అయితే ఎటువంటి లైసెన్స్ అయితే లేదు నాకు తెలిసి. ఇది అక్రమ ఇసుక పక్క కాబట్టి సీజ్ చేస్తున్నాము.
సీజ్ చేసిన
సీజ్ చేసి మేము ఎంఆర్ఓ గారికి నేను రిపోర్టు తెలియజేస్తాం. ఈ సీజును కనుక సీజ్ చేసిన ఎటువంటి పరిస్థితుల్లో కనుక కదిపితే వాళ్ళ మీద పోలీస్ కేసు, పీడీ యాక్ట్ మొత్తం పెడతాం ఖచ్చితంగా. బాచింగ్ ప్లాంట్ అనేది ఉన్నది, దీనికి ఎటువంటి పర్మిషన్ లేదని పంచాయతీ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ అందింది. ఓన్లీ పొల్యూషన్ ఒకటే అందింది, కానీ మిగతాది పక్కా లైసెన్స్ అయితే పంచాయతీ నుండి ఏమీ లేదు. ఇలా అనాథరైతుగా నడుపుతున్నారు. నడుపుతూ ప్లస్ ఇక్కడ ఇసుక కూడా అక్రమ ఇసుకగా స్టాకు నిల్వ ఉంచారు. ఆ స్టాకు నిల్వ మీద మేము వచ్చి ఈరోజు సీల్ చేయటం జరుగుతుంది. ఎటువంటి ఆధారాలు కూడా లేవు, పరిశీలించాము. కాబట్టి ఇది పక్క అక్రమ ఇసుక అని మా దృష్టికి వచ్చింది. కాబట్టి మేము దీన్ని సీల్ చేస్తూ పంచనామా ద్వారా మా ఎంఆర్ఓ గారికి నేను రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను.
ఇచ్చినటువంటి బిల్లు.
ఇచ్చిన బిల్లులు కూడా చూశాను, కానీ వెరిఫై చేశాను, అవి కరెక్ట్ కావు. డంపింగ్ ఒక దగ్గర ఉంది, లోడింగ్ ఒక దగ్గర ఉంది. ఇది ఖమ్మం మణుగూరు నుంచి లోడ్ అయింది. దాని అడ్రస్, డెలివరీ అడ్రస్ ఖమ్మం ఉంది. 18వ తారీఖు ఉంది, 6వ తారీఖు ఉంది, అట్లా నానా డేట్స్ మీద ఉన్నాయి. కాబట్టి ఇది తప్పు, బిల్లులు అనేది తప్పు చూపెట్టారు.